ఫ్రెండ్స్, మేమైతే మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చినాం. తుర్కదేవుడు ఉంటుంది ఇక్కడ. కాందోర వేసుకుంటుంటే అంటే వచ్చినాం. చూడండి. చూడండి, తుర్కదేవుని చూపిస్తా. చూడండి.
10-15 ఏండ్లకు చేసిరి. చెయ్యంగా అదొకటి చేస్తే అయిపో.
నేను ఇలా ఖచ్చితంగా కోరి కోరి ఆడ గాజులు వేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, దేవుడు. చూడండి, మేము పచ్చని చెట్ల కాడికి అయితే తినడానికి పోతున్నాము. ఇక మా వదినే, ఇక మా మన్మడు, ఇక మా బాబు, ఇక మా కోడళ్ళు ముందట పోతున్నారు, ఆగుతలేరు. పచ్చని చెట్లకైతే వండుకొని ఇక తింటామని వచ్చినాము. ఇక మా వదినే సామాన్ తీస్తుంది. ఇక చుట్టూ చెట్లు ఎంత బాగున్నాయి చూడండి, బాగుంది కదా. ఇలాంటి ప్లేస్లో తింటే ఎంత మంచి అనిపిస్తుంది. మీకు కూడా ఇష్టమా? కామెంట్ చేయండి. బాయ్.